హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మీకు ఒక స్పెషల్ హాలీవుడ్ హారర్ థ్రిల్లర్ మూవీని సజెస్ట్ చేయబోతున్నాను. మూవీ పేరు వచ్చేసి A Quiet Place. ఇది రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయింది. ఈ సినిమా మొత్తం సైలెన్స్లోనే జరిగే థ్రిల్లింగ్ కథ అని చెప్పొచ్చు. కథ ఏంటంటే, ఒక భయంకరమైన ప్రపంచంలో చిన్న శబ్దం చేసినా ప్రాణాలు పోతాయి. ఎందుకంటే భూమిని ఆక్రమించిన మానవ మృగాలు వినికిడిలో చాలా శక్తివంతంగా ఉంటాయి. చిన్న శబ్దం వినగానే మనుషులపై దాడి చేస్తాయి. ఇలాంటి పరిస్థితిలో ఒక కుటుంబం, తల్లిదండ్రులు, ముగ్గురు పిల్లలు నిశ్శబ్దంగా జీవించడానికి ప్రయత్నిస్తారు. వారు సైన్ లాంగ్వేజ్తోనే మాట్లాడుకుంటారు. ఇంటి లోపల, బయట ఎక్కడైనా ఒక్క చిన్న తప్పు శబ్దం వచ్చినా ప్రాణాలే పోతాయి. కానీ ఒకరోజు చిన్న తప్పు జరుగుతుంది. ఒక శబ్దం వస్తుంది. అదే వారిని భయంకరమైన పరిస్థితిలోకి నెట్టేస్తుంది. ఇక తల్లిదండ్రులు తమ పిల్లలను రక్షించడానికి చేసే పోరాటం, మరి వారు బతికి బయటపడతారా లేదా అనేదే ఈ మూవీలోని అసలు thrilling point. A Quiet Place ఒక ప్రత్యేకమైన సైలెంట్ హారర్ థ్రిల్లర్. భయంతో పాటు ఎమోషనల్ మూమెంట్స్ కూడా బాగా చూపించారు. మీకు హారర్, సస్పెన్స్, ఎమోషన్ కలిపిన సినిమాలు నచ్చితే ఈ మూవీ తప్పక చూడాల్సిందే.